వర్షాలు లేకనే కదా సార్ పరిశాన్ అయినాము. మొత్తం మొలకలు మొలిచి కూడా పోతున్నాయి. ఏం లేదు ఇప్పుడు, పంటలు ఏం లేవు, అంతా ఎండుకుపోయింది మొత్తం.
ఉమ్.
పరిశాన్ ఉన్నాము. యాడ తిండి తినే బుద్ధి అయితే లేదు, ఏం చేయాలి ఇట్లా అని పరిశాలలో కూర్చున్నాం.
ఉమ్.
ఏం చేసినా ఏం లాభం లేదు అన్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు ఏ- ఏమేమి మొలిచినాయి ఇప్పుడు?
పత్తులే, కందులు పత్తులే సార్, వేరే ఏం లేదు.
ఆ, ఎన్ని రోజులు అంటే వర్షాలు లేవా ఎట్లా?
వర్షాలు లేవు సార్.
ఆ.
వర్షాలు లేకనే పరిశాన్లో ఇక తినబుద్ధి అవుతుంది, అక్కడ చూడబుద్ధి అవుతుంది. యాడంటే ఆడనే ఇట్లా కూర్చుంటున్నాం.
ఆ.
ఏం చేయాలి ఇక పరిశాన్ అనిపిస్తుంది. ఏం చేసినా ఏం లాభం లేదు అన్నట్టు.
మొలిచినా ఏమన్నా చిన్న చిన్నవి మొలిచినాయా?
చిన్న చిన్న మొలుస్తున్నాయి, ఆనే చచ్చిపోతున్నాయి సార్ మొత్తము. వర్షాలు లేవు, ఇక ఏం చేయాలి పరిశాని. ఇక ఏం ఈ పదిహేను నెలలకు వస్తున్నాం సార్ మళ్ళా.
అంటే ఎన్ని రోజులే లేక? ఆ. ఎట్లా ఉన్నది ఇది పట్టుకో. ఆ. ఎట్లా ఉన్నది వర్షాలు?
వర్షాలు అయితే ఏం లేవు, మొలకలు మొలిచినాయి, వర్షం లేక ఆడ పట్టిపోయినాయి. మసాలాలు తెచ్చిపోస్తే ఆవిడ ఈడ ఆడ ఉద్దర తీసుకొస్తే అవి మీదనే పడ్డాయి. ఎనిమిది ఎనిమిది సంచులు తీసుకొచ్చి పోసినాము. కందులకు వేస్తే కందులు మొలకలు మొలిస్తే అవి మొలిచినాయి, సన్న మొలిచినాయి, అవి ఆడ పట్టిపోయినాయి. ఇవి లేకపోయింటే మేము ఈడెందుకు కూర్చుంటుంటే రోడ్డు మీద, రోడ్డు మీకు పడ్డట్టు అయింది. ఇప్పుడు మా పరిస్థితి అంతా ఆగమాగం ఉన్నది. నీళ్ళు కూడా లేవు బయట.
ఉమ్.
రోడ్డు దిక్కు వస్తేనన్నా జర ఇది ఉంటుంది అన్నట్టు వచ్చి ఈడ నీడ కూర్చున్నాం.
ఇప్పుడు అంటే పదం లేదా అసలు?
పదనేం లేదు, పొడి పొడి ఉన్నది.
ఆ. ఆ.
ఇంత ఇంత ఒక్కొక్క ఇంచు అంతా సన్నం అవి మొలకలు ఉన్నాయి.
ఎన్ని రోజులే పడక?
వర్ష పదిహేను పదహారు రోజులకు ఎక్కువ
ఆ. ఆహా.
అంతే. మృగశిల రోజు పడ్డది, పోయిన మృగశిల అప్పుడు మళ్ళీ మృగశిలనే వాయ నిన్న.
ఉమ్. ఉమ్.
కార్తే పోయా, రెండు నెల కార్చిపోయింది సార్, ఒక్క నెల కాలం పోయింది.
ఉమ్.
అంతవరకు దాకా శనుకులే లేవు ఇక.
ఉమ్.
అక్కడక్కడ పడ్డాయంట కానీ ఇక ఇక్కడ లేవు.
ఎక్కడ మీది?
మనది ఇక్కడ ఎక్కువ ఉండే.
వర్షం లేవు, ఒక పరివాడ వర్షం అంతా ఉత్తది, అంతా ఉడికిన పంటలన్నీ ఎండిపోతాయి లేకుండా.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ పెట్టవలసి వస్తుంది, మళ్ళీ ఇతను పెట్టాలి పెట్టవలసి వస్తుంది.
ఆ!
ఈ పత్తులన్నీ మళ్ళీ పెట్టినా పోయినాయి, ఇంకేం చేస్తాం.
ఎందుకు మరి పెట్టిరేమో కదా! ఎన్ని పోయినాయి?
మస్తు చేను పోయినాయి ఇట్లా. ఇది ఒక చేను సార్ కనబడతలేవా సార్ లాడికి అట్లా అన్నీ పోతున్నాయి.
ఆ! ఆ!
అంతే సార్.
ఇప్పుడు ఏమేం పంటలేసిర్రు ఇలా?
ఇంట్లో పత్యం ఉంటుంది, ఏముండదు, పత్యం ఉంటుంది.
ఆ! హ్మ్.
పత్తి తప్ప ఏమో.
ఎన్ని రోజులే వర్షాలు పడలేక?
వర్షాలు మాకు ఇప్పుడు ఎక్కువ ఆనబడ్డది ఏడాల కొడితే కరువని ఖర్చులు ఆడికెళ్ళి ఆనలేదు, మృగశిల లేదు, ఇలా అలాగే వచ్చింది అంతా ఊదుతుంది.
ఆ. ఉమ్. మళ్ళీ వేయాలనా?
మళ్ళీ వేయాలి, మళ్ళీ అయిపోతుంది తప్ప వ్యవసాయం ఎట్లా మరి?
ఆ.
మళ్ళీ వేయాలి.